మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏ స్కానింగ్ తీపించుకోవాలి? దీనికి సాధారణంగా మేము చెప్పేది ఏంటంటే, పెద్ద వయసు వాళ్ళు, మోకాళ్ళు అరిగి నొప్పులు వస్తున్న వాళ్ళైతే మీకు ఫస్ట్ రాగానే ఎక్స్రే తీసి చూస్తామండి. ఎక్స్రే అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. ఎక్స్రే చేసిన తర్వాత ఎక్స్రేలో అరుగుదల ఉందని నిర్ధారిస్తే ఇంకా మీకు ఏ స్కాన్ అవసరం ఉండదు. అదే తక్కువ వయసులో, అంటే 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అంతకన్నా తక్కువ వాళ్ళకైతే మోకాలు నొప్పి వస్తుంది అంటే వాళ్ళకి అరుగుదల ఉండడానికి అవకాశం తక్కువ. కాబట్టి వాళ్ళకి ఒక బేసిక్ ఎక్స్రే అయితే తీస్తాము. ఎక్స్రే తీసిన తర్వాత వాళ్ళకి ఇంకా అరుగుదల పెద్దగా లేదు అనే నిర్ధారణకు వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి తీయాల్సింది ఎంఆర్ఐ స్కానింగ్. ఎందుకంటే ఎంఆర్ఐ స్కానింగ్లో మోకాలు చుట్టూ ఉన్న కండరాలు, నరాలు, మోకాలు లోపల ఉన్న గుజ్జు ఇవన్నీ క్లియర్గా తెలుస్తాయి. మోకాలు లోపల ఉన్న కుషన్స్ వీటన్నిటికీ ఖచ్చితంగా ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా, లేకపోతే నొప్పి ఎందుకు వస్తుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. సో తక్కువ వయసు వాళ్ళు, 50 సంవత్సరాల లోపు అరుగుదల లేకుండా కాళ్ళ నొప్పులు వస్తుంటే మాత్రం వీళ్ళకి ఎంఆర్ఐ స్కానింగ్ తీపించుకోవడం బెటర్. అదే కొంతమంది మోకాళ్ళు పట్టు దొరకట్లేదు, మోకాలు వదిలేస్తుంది, మెట్లు ఎక్కినా దిగినా కింద పడిపోతున్నాము, కింద పడిపోతామన్న భయం వస్తుంది, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మేము ఎంఆర్ఐ స్కానింగ్ చెప్తాము. ఎందుకంటే అది ఖచ్చితంగా లిగమెంట్ ప్రాబ్లం అయి ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఎంఆర్ఐ స్కానింగ్లో క్లియర్గా తెలుస్తుంది. ఇంకొకటి సిటీ స్కానింగ్. ఈ సిటీ స్కానింగ్ లో ఏం కనిపిస్తుంది అంటే ఈ ఎముకల క్వాలిటీ ఎంత ఉంది, ఎముకలకి ఏమైనా ఫ్రాక్చర్ ఉందా, ఎముకలకి ఏమైనా డ్యామేజ్ ఉందా, ఎముకల్లో ఏమైనా వాపు ఉందా, ఎముకల్లో ఏమైనా కణితులు లాంటివి వచ్చినాయా. సో ఎముకలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ బాగా తెలియాలంటే సిటీ స్కాన్ తీస్తాం. కాబట్టి ఈ మధ్య దెబ్బ తగలటము, పడటము అలాంటివి జరిగి ఎక్స్రే తీసినా కానీ ఎక్స్రేలో ఏమీ కనబడట్లేదు, కానీ నొప్పి వస్తుంది, అలాంటి వాళ్ళకి మాత్రం సిటీ స్కాన్ తీస్తాం. సో మోకాలు అరిగిపోయిందని ఎక్స్రేలో నిర్ధారించబడితే మాత్రం పేషెంట్స్కి ఎటువంటి ఎంఆర్ఐ స్కానింగ్లు కానీ సిటీ స్కాన్లు అవసరం ఉండదు. కాబట్టి పెద్ద వయసు వాళ్ళు, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు, కొంచెం అరుగుతుంది అనుకున్న వాళ్ళు ఎక్స్రేలో నిర్ధారించబడితే ఇంక వేరే ఏ స్కానింగ్ అవసరం ఉండదండి. తక్కువ వయసు వాళ్ళకి మాత్రం సిటీ స్కానా, ఎంఆర్ఐ స్కానా పరిస్థితి బట్టి, అవసరాన్ని బట్టి తీస్తాం. కాబట్టి మోకాళ్ళు అరిగినాయా లేదా అని తెలుసుకోవడానికి ఎంఆర్ఐ స్కాన్ కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు. Thank you.